పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే స్వల్పమైన ఆటంకాలు, అవాంతరాలతోటి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది సెప్టెంబర్ నెల. కాబట్టి కన్యారాశి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే కన్యారాశికి మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు, దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క వ్యయస్థాన సంచారం కన్యారాశి వారికి అనేక రకాలైన ఆటంకాలను కలిగిస్తుంది. చేసేటటువంటి పనులలో రకరకాలైన ఆటంకాలు, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. అలానే ఆలోచనలు కూడా స్థిరంగా ఉండవు. రకరకాలైనటువంటి అనేక రకాలైన ఆలోచనలు చేసి బాగా ఆలోచించి రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అలానే కన్యారాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కనుక తీసుకుంటే కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. కారణం ఏంటంటే దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడే పన్నెండవ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. ఈ సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నాలెడ్జ్ పరంగా కనుక తీసుకుంటే మీరు చాలా బ్రహ్మాండమైనటువంటి నాలెడ్జబుల్ పర్సన్స్, అందరిలో కన్నా మీరు చాలా ఉన్నతంగా ఉండగలుగుతారు. కానీ సమయానికి మీ నాలెడ్జ్ ఉపయోగపడకుండా పోతుంది. సమయానికి ఉపయోగించుకునేటటువంటి స్థితిలో మీరుండరు. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించాలి. లేదా అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని కరివేపాకులాగా అవసరమైనప్పుడు మాత్రమే వాడుకుని అవసరం లేనప్పుడు పక్కన పెట్టేసేటటువంటి విధంగా కూడా ప్రస్తుతం ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారు అటువంటి విషయాలను వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మొదలైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. ప్రధానంగా తీసుకుంటే శుక్రుడు కూడా మీ జన్మరాశిలోనే ఉన్నాడు. మీ రాశికి ద్వితీయాధిపతి, ధనాధిపతి శుక్రుడు జన్మరాశిలో ఉన్నాడు. ఏ భాగ్యస్థానాధిపతి కూడా, భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు నీచంలో ఉన్నాడు, రాస్యాధిపతి వ్యయంలో ఉన్నాడు. కాబట్టి ఆర్థిక వ్యవహారాలు అంత సంతృప్తికరంగా ఉండవు. మాట్లాడేటటువంటి మాట కూడా మీరు మంచి చెప్పినప్పటికీ అవతలి వారికి అది చెడుగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది, రాంగ్ వేలో కన్వే అవుతుంది. కాబట్టి మాట్లాడేటటువంటి మాటలు కూడా అత్యంత జాగ్రత్తగా మాట్లాడాలి. ఇది మాత్రమే కాకుండా మరొకటి ఏమిటంటే, అష్టమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే ప్రొఫెషనల్ రిలేటెడ్ ప్లేస్, వృత్తి ఉద్యోగానికి సంబంధించినటువంటి స్థానం కదా. ఈ దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారము, దశమ స్థానంలో సంచరించేటటువంటి కుజ వీక్షణం కూడా మీ kanyarasi మీద ఉంటుంది. ఎవరున్నారు ఆల్రెడీ kanyarasi లో? శుక్రుడు ఉన్నాడు. కుజ వీక్షణం శుక్రుడి మీద పడుతుంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. లేదా ఎంగేజ్మెంట్ దాకా వచ్చినా సరే కొన్ని రకాలైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు కలిగి ఆగిపోయే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి శుభకార్యాలు చేయడానికంటే ముందు ఒక్కసారి తరువుగా చెక్ చేసుకోవడం అనేటటువంటిది కూడా చాలా మంచిది. దశమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే దేనికి తగ్గను, దేనికి లొంగను అనేటటువంటి భావన కలుగుతుంది. నేనింతే అనేటటువంటి భావన. సహజంగా కుజవీక్షణ పడినప్పుడు ఆ అగ్రెసివ్ నేచర్ అనేటటువంటిది పెరుగుతుంది. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్స్, ముక్కుసూటితనంతో సమస్యలు కూడా తెచ్చుకుంటారు. కొన్ని సందర్భాలలో కొన్ని చోట్ల తగ్గితేనే గొప్పగా మారే అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ముక్కుసూటితనం వలన కానీ, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ వలన కానీ కొన్ని అవకాశాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అంది వచ్చిన అవకాశాన్ని అందుకోలే అందుకోలేకపోవటం వలన ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలుగుతాయి. కానీ తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో ఉండి మీ జన్మరాశిని చూస్తున్నటువంటి కారణం చేత సోదర బలం బాగా పెరుగుతుంది. మేనమామల నుంచి, తల్లి వైపు బంధువుల నుంచి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఎన్ని ఉన్నప్పటికీ కూడా గురుబలం kanyarasi వారికి బ్రహ్మాండంగా ఉన్నటువంటి కారణం చేత దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన వలన సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. ప్రధానంగా ఈ రాశి వారికి సమస్యల కొరక తొలగిపోవాలి అంటే kanyarasi వారికి ఈ సెప్టెంబర్ రెండవ తేదీన సోమవారం అమావాస్య, సోమవారం ఆ రోజు శ్రావణ అమావాస్య మఖా నక్షత్రంలో వస్తున్నది. ఆ రోజున కనుక kanyarasi వారు సోమవారం రోజున పెసలు దానంగా కనుక సమర్పించినట్లయితే తద్వారా ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల మొత్తాన్ని కూడా కుటుంబ సభ్యులు చక్కగా ఆమోదిస్తూ ఉంటారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించడం కోసం చేసే ప్రయత్నాలు అయితే ఫలిస్తే కానీ ఆ ప్రయత్నంలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. దగ్గర దాకా వచ్చినట్టే వచ్చిపోతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఎంత ప్రయత్నించినా సరే ఉద్యోగం రావటం అత్యంత కష్టంగా మారుతుంది. లేదా ఆల్రెడీ ఉద్యోగంలో సమస్యలతో ఉన్నటువంటి వారు అన్ఎక్స్పెక్టెడ్గా ఉద్యోగంలో నుంచి బయటకు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఉద్యోగపరమైనటువంటి ముఖ్యంగా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు కానీ, జర్నలిజంలో ఉన్నవాళ్ళు కానీ, మెడికల్ రిలేటెడ్ ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వారు కానీ, మొదలైనటువంటి వారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు కానీ ఉద్యోగపరంగా చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి, లేకపోతే సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు ఇక్కడ ఈ మాసం ప్రథమ పక్షంలో కనిపిస్తూ ఉన్నాయి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండే సమయం పర్వాలేదు అనిపిస్తుంది. కొంచెం ఆనందాన్ని కలిగిస్తుంది, కొంచెం మనసుకు సంతోషాన్ని కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ ఒకటవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఇక నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు అత్యంత కఠినమైనటువంటి పరిస్థితి. కొన్ని ప్రత్యేకమైనటువంటి సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఛాలెంజెస్ని ఫేస్ చేయాల్సిన అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్, అది వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా అనేక రకాలైనటువంటి సవాళ్ళు, ప్రతిదీ ఒక సవాలుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ ఈ మీరు రెండు మూడవ తేదీలలో చక్కగా గణపతి హోమం కనుక చేయించుకోగలిగినట్లయితే తద్వారా మంచి ఫలితం అనేటటువంటిది కూడా కలుగుతుంది. దాంతోపాటు రుద్ర పాశుపత హోమాలు కనుక చేయించుకోగలిగినట్లయితే దానివల్ల కూడా మంచి ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. ఇక నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు కొంచెం వ్యాపార పరంగా అనుకూలత కలుగుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కోల్పోయినటువంటి వస్తువులు కానీ దూరమైపోయినటువంటి వ్యక్తులు కానీ మరలా దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా లాభాన్ని పొందుతారు. ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి ఇక పదకొండవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఇక్కడ తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ మధ్యలో మిత్రులతోటి కానీ బంధువులతోటి కానీ లేదా సోదరులతోటి కానీ కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించకుండా ఉండటం మంచిది. ఇక్కడ మీకు ఎంత సీక్రెట్స్ మెయింటైన్ చేస్తే, ఎంత గోప్యత పాటిస్తే అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇక పదకొండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కూడా స్వల్పమైనటువంటి శుభ ఫలితాలే ఇక్కడ ఈ కన్యా రాశి వారికి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే కొంచెం ఒత్తిడి యొక్క తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే ఉద్యోగపరంగా విపరీతమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కన్యారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.